అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలను ప్రభుత్వం చెల్లిస్తుంది. సంచలనం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగులకు సుమారుగా 26,000 కోట్ల వరకు బకాయిలు అయితే ఉందండి. ఈ బకాయిలకు సంబంధించి ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి ఆర్థిక బకాయిలు ప్రభుత్వం చెల్లిస్తుంది. కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. సో ఇక్కడ గత ప్రభుత్వంలా కాకుండా కూటమి సర్కార్ ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి ఆర్థిక బకాయిలను త్వరలోనే చెల్లిస్తుందని చెప్పేసి కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అన్నారు. కాకినాడలో జరుగుతున్న స్వర్ణోత్సవాలు బుధవారంతో ముగిశాయండి. ఇక చివరి రోజు రాష్ట్ర యూటీఎఫ్ అధ్యక్షులు నక్కా వెంకటేశ్వర్లు అధ్యక్షతన ప్రతినిధుల సభ అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఉపాధ్యాయుల బకాయిల విషయం తాను కూడా ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్తా అన్నారు. ప్రభుత్వం త్వరలోనే వీటిని చెల్లిస్తుందని ఆయన తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో రోడ్ల అభివృద్ధి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టిందన్నారు. జల్ జీవన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం 21,000 కోట్లు రాష్ట్రానికి మంజూరు చేస్తే గత ప్రభుత్వం వాటిని సక్రమంగా ఖర్చు పెట్టి వినియోగించలేకపోయిందన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశ్రమలు, రాష్ట్ర అభివృద్ధి శరవేగంగా జరుగుతుందన్నారు. భవిష్యత్తులో అందరికీ మంచి ఉపాధి అవకాశాలు ఏర్పడతాయని, కాకినాడ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ ఎత్తున పరిశ్రమలు రాబోతున్నాయని ఆయన చెప్పారు. ఎన్డీఏ ప్రభుత్వం రావడంలో యూటీఎఫ్ ఉపాధ్యాయుల పాత్ర కూడా ఉందని ఆయన ఈ సందర్భంగా పునరుద్ఘాటించారు. యూటీఎస్ స్వర్ణోత్సవాలు లాంటి ఉపాధ్యాయ పండుగలు జరగడం ఈ సమాజానికి ఎంతో అవసరమని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వం ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి త్వరలోనే బకాయిలను అయితే చెల్లిస్తుందని స్పష్టం చేయడం జరిగింది. Thank you friends, have next.